హస్త కొ మైకిస్తా మైకిస్తా కమ్ కమ్యమ్యమ్య సవాల్ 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 రాజశేఖర్ రెడ్డి బిడ్డ సవాల్ కమ్య మైకిస్తా కమ్యర్ మీకు దమ్ముంటే మైకిస్తా మైక్ లో మాట్లాడండి మీకు దమ్ముంటే మైక్ ఇస్తా మైక్ లో మాట్లాడండి జగన్కి ఎందుకు ఓటేయాలో చెప్పండి జగన్ గారికి ఎందుకు ఓటేయాలో చెప్పండి అకా నమస్తే అక్క నమస్తే రెండు వేల పదిహేను పదిహేను పార్టీ పెట్టేప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం తిరుగుతానే ఉన్నాడు సమస్యలు ఏమున్నా మా కోసం వచ్చినాడు విన్నాడు మా సమస్యలు విన్నాడు నేను ఉంటానని చెప్పినాడు చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు అన్ని చెప్పి చెప్పిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చినాడు పేద ప్రజల కోసం ఆయన మూడు వేల కిలోమీటర్ పాదయాత్ర చేసి వాళ్ళ కష్టాలు విన్నాడు విని మీ అందరికీ నేను న్యాయం చేస్తానని చెప్పినాడు చెప్పిన విధంగా న్యాయం చేసినాడు ఇక్కడ ఏ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వారి వారి కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందింది దానికి కారణం ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారే జగన్ నెరవేరుస్తారు ఆయన మాట కోసం ఉంటాడు కూడా ఎప్పటికి కూడా ఆయన మాతో ఉంటాడు మీరు అన్ని ఇప్పుడు చెప్తున్నారా మీ కుటుంబ సమస్యలేవో మీరు చెప్తున్నారు కాదని లేవే అవి మీ వ్యక్తిగతంగా ఉన్నాయి కానీ మీరు ఈ రోజు ఆ రోజు తెలంగాణలో కూడా చెప్పారు నేను తెలంగాణలో ఉంటాను మీకోసం ఉంటాను పోటీ చేస్తానని చెప్పారు అక్కడ పోటీ చేయలేదు మీరు వచ్చారు మీ మీద మాకైతే అభిమానం ఉందక్క రాజశేఖర రెడ్డిగా మిమ్మల్ని మేము అభిమానిస్తాం అక్క కాదనలేదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాకోసం ఉన్నారు ఆయన ఉన్నారు ఆయన చాలక్క మీరు కూడా రండి మాతో అందరం కలిసి రాష్ట్రానికి అభివృద్ధి చేద్దామక్క తప్పకుండా మీరందరూ మాతో కలిసి రండి అక్క అన్నతో పాటు రండి అందరం కలిసి రాష్ట్రం అభివృద్ధి చేసుకున్నాం అక్కర్ సార్ జై జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే పూర్తి మద్యపాన నిషేధం అవుతుంది అని ప్రతి అక్కకు ప్రతి చెల్లికి మాటిచ్చిందా అని నేను ఈ రోజు అదే జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి మద్యపాన నిషేధం చేయకపోగా ఈ రోజు సర్కారే అంటే జగన్మోహన్ రెడ్డి గారే ఈ రోజు మద్యం అమ్ముతున్నారు ఈ రోజు బిడ్డలకు ఉద్యోగాలు లేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి నేనే ప్రచారం చేసి చెప్పాను అమ్మా నువ్వు వెళ్ళి చెప్పు మూడు వేల కోట్లతో ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తాము రైతులు ఎక్కడ నష్టపోతే వాళ్ళకు నిధి ఇచ్చేటట్టు వాళ్ళకు ఆ నిధి వాళ్ళకు లాభం ఇచ్చేటట్టు ఆ నిధిలో నుంచి ఏర్పాటు చేస్తాము అంటే నేను వెళ్ళి ప్రచారం చేశాను ఒక్క మాట అంటే ఒక్క మాట నిలబెట్టుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం వచ్చినాక అసలు ప్రజలు ఉన్న సంగతే మర్చిపోయాడు ఏ రాజశేఖర రెడ్డి కొడుకును నేను అని చెప్పుకొని తిరుగుతున్నాడే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రాజశేఖర రెడ్డి గారు ప్రజల మనిషి ప్రజా దర్బారు నిలిపిన మనిషి నేనే నిలబెట్టాను నేను నిలబెట్టాను ఎప్పుడైతే వైసీపీ పార్టీ ఎప్పుడైతే వైసీపీ పార్టీ భూస్థాపితం అయిపోతుంటే రాజశేఖర రెడ్డి బిడ్డ తన భుజానేసుకుని నిలబెట్టింది వైసీపీ పార్టీని అలాంటిది అలాంటిది ఇప్పుడు ఎలా తయారైంది వైసీపీ పార్టీ